శ్రీనివాస్ గారు, మీరు రావాల్సిందిగా కోరుతున్నాను. మీ మనసులో మాట చెప్పాలి. మీరు నిన్న మాట్లాడింది చిన్న విషయం కాదు. మీ వల్ల కొన్ని వేల లక్షల తాడి చెట్లు శ్వాస పీల్చుకోగలిగితే భవిష్యత్తులో. రండి.
అందరికీ నమస్కారం. విజయరామ్ గారికి, ఈ ఆర్గనైజ్ చేస్తున్న చలపతి గారికి, వీళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను అంటే గత 6-7 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్నాను. అయితే నేను గురువుగారి దగ్గర చాలామంది అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫీల్డ్లో వర్క్ చేస్తున్నారు. ఇంక్లూడింగ్ మన సురేందర్ గారు కూడా ఫాస్టింగ్ గురించి కావచ్చు, లేకపోతే పిల్లలు కలగకపోతే ఎట్లా చేస్తున్నారు, వీళ్ళందరూ ఏదో ఒకటి చేస్తున్నారు కానీ నేను ఏం చేయలేకపోతున్నానని కొంచెం గిల్టీ ఫీలింగ్ ఉండేదన్నమాట. నేను నిన్న ఎందుకు అనుకున్నానో తెలియదు, ఇది మన ముత్తుపాండ్యన్ గారు ఒక్కలే ఉన్నారు, దీని తర్వాత ఈ అల్లికలు అవన్నీ అంతరించిపోతాయి అని అన్నారు. అయితే అప్పుడే నిర్ణయం తీసుకున్నాను అనమాట. మీ యొక్క ఒంటి నొప్పులు కావచ్చు, లేకపోతే మీ నిద్రలేమి సమస్యని మేము ఇంకా ఫర్దర్గా ఎట్టి పరిస్థితుల్లో మీకు లేకుండా చేయాలని మేము లక్ష్యంగా పెట్టుకున్నాము. సో రానున్న రోజుల్లో విజయరామ్ గారి సహకారంతో దీన్ని ఏదో ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, చాలామంది ఈ విద్యని కావచ్చు, లేకపోతే ఈ మంచాన్ని అందరూ ఇష్టపడుతున్నారు, కానీ చాలామందికి చాలా సమస్యలతో బాధపడుతున్నారు. ఒకరికి ఆరోగ్యం సరిగా ఉండట్లేదు, లేకపోతే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నాకు తెలిసి వీటన్నిటికీ కారణము నిద్ర లేకపోవడం అనేది కూడా ఒక కారణమై ఉండొచ్చు. ఎందుకంటే మనకి సూర్యుడు, చంద్రుడు ప్రకృతితో ఎప్పుడైతే దగ్గరగా ఉంటామో అప్పుడు మన ఆరోగ్యాలందరికీ అంతా బాగుంటుంది. ఎప్పుడైతే వీటికి దూరం అవుతున్నామో, దూరం అవుతున్న కొద్దీ మనము అనారోగ్యానికి దగ్గర అవుతున్నాం అన్న సంగతి చాలామంది మర్చిపోతున్నారు. ఎందుకంటే సూర్యుడు సింబల్ ఏంటంటే మనం డే మొత్తము వెలుగుంటుంది కాబట్టి మనం డే మొత్తం పనిచేసుకోవాలి. అట్ the same time చంద్రుడు అంటే నైట్ టైం కాబట్టి ఆ టైంలో మనము బాడీకి సరైన రెస్ట్ ఇవ్వాలి. అది రెస్ట్ ఇస్తేనే నెక్స్ట్ డే మీరు రెడీ కావడానికి దానికి కావాల్సిన మెటాబాలిజం కావచ్చు, లేకపోతే దానికి కావాల్సిన అన్ని రకాలుగా రెడీ అవుతుంది అనమాట నెక్స్ట్ డేకి. మీరు ఎప్పుడైతే నైట్ టైము లేట్గా నిద్రపోతున్నారో దాని ఎఫెక్టు నేను కూడా అనుభవిస్తున్నాను, నెక్స్ట్ డే పడుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు మార్నింగ్ సూర్యుని చూడలేకపోతారు. ఇక్కడ నాకు తెలిసి మ్యాక్సిమం 90% సూర్యుని చూడక కొన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు నేను అనుకోవటం. ఎందుకంటే మీకు నైట్ డిలే కావటం వల్ల మార్నింగ్ లెగవటం డిలే అవుతుందన్నమాట. ఎప్పుడైతే మీరు సూర్యుడిని సన్ రైజ్లో కాదరవల్లి గారు చెప్తారు, ఒక సూర్యుడు లేసేటప్పుడు ఆ అరుణారుణ కిరణాలు చూసినప్పుడు 7 లేయర్స్లో ఉంటుందన్నమాట. ఒక 10 సెకండ్స్ 20 సెకండ్స్ వరకు మనం ఆ సూర్యుడిని ఆ గ్రెడేషన్ చూస్తే మన కంటికి ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయని చెప్పి చెప్తున్నారు. సో అవి అన్నీ మనం మిస్ అవుతున్నాం. ఎప్పుడైతే మనం మిస్ అవుతున్నామో అది దాని డ్రౌజినెస్ కావచ్చు, లేకపోతే ఆ నిద్రలేమి కావచ్చు, లేకపోతే దాని ఒత్తిడి కావచ్చు, లేకపోతే ఆ పని చేయాలని ఇంట్రెస్ట్ లేకపోవటము, ఇవన్నీ మన ఫేస్లో కావచ్చు, లేకపోతే మనం పని చేసే విధానంలో కూడా మనకి ఆ ఎఫెక్ట్ తెలిసిపోతుంటుంది. సో మీరందరూ మంచిగా నిద్రపోవాలంటే ఫస్ట్ నా చిన్నతనంలో మా అమ్మమ్మ కానీ మా తాతయ్య కానీ ఒక 6, 7 ఫస్ట్ కోడి కూసిన తర్వాత, లేకపోతే రెండోసారి కోడి కోసిన తర్వాత ఇంట్లో మంచాలు అనేవి పక్కన పెట్టేసేవాళ్ళు. అంటే ఇక నువ్వు నిద్రపోయింది చాలు, ఇప్పటివరకు పక్కన పెట్టేసుకో అని చెప్పేసి. ఇప్పుడు ఉన్న దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే 50,000, 60,000, 1,00,000 రూపాయలు పెట్టి మంచాలు కొంటున్నారు. దానిపైన మళ్ళా 30,000, 40,000 పెట్టి మ్యాట్రసెస్ కొంటున్నారు. అవి ఒక్కడు కూడా లేపలేకపోతున్నారు. ఇంకోటి ఏంటంటే అది ఎప్పుడు కూడా మంచం, పాతకాలంలో మంచం అనేది తీసి పక్కన పెట్టేవాళ్ళం మనము. అసలు పడుకోవాలన్న ఆలోచన కానీ లేకపోతే అసలు అట్లాంటి ఆలోచనే ఉండదు. అదే ఇప్పుడు మంచం ఉందనుకోండి, ఫిక్స్డ్గా ఉంటుంది, అది ఎప్పుడు కదలనే కదలదు. ఎప్పుడు చూడండి ఇంటికి వెళ్తే రా పడుకో పడుకో అని పిలుస్తూనే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి మనము దానికి బెడ్రూమ్లోనే టీవీ ఉంటుంది, టీవీ కానుకొని కంప్యూటర్ ఉంటుంది, దానికి కానుకొని ఇక ప్రతిదీ మనము బెడ్ మీదనే చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా కానీ బెడ్ మీద అసహ్యం కలగాలంటే మీకు ఒక్క విషయం చెప్తానండి, ఎప్పుడైనా సరే ఇప్పటికిప్పుడైనా సరే ఈరోజు వెళ్ళి ఒక కర్ర తీసుకొని మీ బెడ్ని కొట్టండి, ఎంత డస్ట్ ఉంటుందో మీకు అట్లా అప్పుడు తెలుస్తుంది. ఆ డస్ట్ మీకు ఎలా డస్ట్ ఉంటుందంటే ఏసీలో కంప్రెషర్ ఉంటుంది బయట, మీరు ఏసీ బాగానే పీల్చుకుంటున్నారు అవన్నీ, అదొక వేస్ట్ మెటీరియల్ కాకపోయినా కానీ ఆ కంప్రెషర్ ఉంటుంది చూసారా బయట, మీరు ఏసీ కంపార్ట్మెంట్ బయట కంప్రెషర్ ఉంటుంది, దాన్ని ఒకసారి కొట్టి చూడండి గట్టిగా, మీకు ఎంత అక్కడ ఎంత డస్ట్ ఉంటుందో మన బెడ్ మీద అంత డస్ట్ ఉంటుంది. అయినా కానీ ఆ డస్ట్లోనే మనం పడుకొని దాన్నే అట్లనే కంటిన్యూ చేసుకుంటూ పోతూ ఉన్నాము. సో ఇవన్నీ మనము ఎప్పటికప్పుడు వదిలేసేయాలండి. కొన్ని కొన్ని అలవాట్లు మీరు వదిలేసుకుంటే చాలా మంచిదని ఆ ఉద్దేశంలోనే మన ముత్తుపాండ్యన్ గారు కావచ్చు, గురూజీ గారు చెప్పిన విషయంలో ఈ మంచము చాలా కాస్ట్ అనుకోవచ్చు. ఎందుకు కాస్ట్ అవుతుందంటే మనకి చేసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అందుకనే ఆ ఉద్దేశంతోనే మనము అమ్ముకోవటం కాకుండా, అమ్ముకునే కాన్సెప్ట్ అనేది కాకుండా, సరే అమ్ముకోవటం అనేది రా మెటీరియల్ దానికి సంబంధించింది ఓకే, ఎక్కువ మంది ట్రైనింగ్ తీసుకున్నారు అనుకోండి, దానికి సంబంధించిన రిలేటెడ్ మెటీరియల్ తయారు చేసే వాళ్ళు కావచ్చు, వడ్రంగి కావచ్చు, మంచం తయారు చేయడానికి దానికి సంబంధించిన మిగతా స్కిల్డ్ వర్కర్స్ ఎవరైతే మనకి నేర్చుకున్నారనుకోండి, ఎక్కువ మంది తయారవుతే ఎక్కువ ప్రొడక్షన్ ఉంటే ఏంటంటే ఆటోమేటిక్గా రేట్ డౌన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఇంకోటి సైమల్టేనియస్గా మనము మార్కెట్లో దీన్ని ప్రచారం చేస్తున్న కొద్దీ, సార్ అన్నట్టు విజయరామ్ గారు అన్నట్టు గుడిలో మనం దీనికి సంబంధించిన ఒక రెప్లికా పెడితే ఏంటంటే ఇది మంచం బాగుంది కదా మేము కూడా చేసుకుంటాము అని చెప్పేసి చాలామంది లో ఒక ఆలోచన కలుగుతూ ఉంటుంది. సో గురువుగారికి మంచిగా సపోర్ట్ చేసేంత పెద్దవాడిని కాదు, కానీ నా స్థాయిలో నేను నా చేతనైనంత వరకు మీరు ఎవరైనా సరే శిక్షణ తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ రోజే కాదు, ఇక్కడనే కాదు, ఇన్ ఫ్యూచర్లో మీకు శిక్షణ తీసుకొని ఒక 1 week to 10 days అది సార్తో మాట్లాడి ప్రోగ్రామ్ అవి ఫిక్స్ చేస్తాము. మీరు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనం అందరం కలిసి ఒక ట్రైనింగ్ లాగా తీసుకొని దాన్ని ఎక్కువ మంచాలు తయారు చేయడం కావచ్చు, లేకపోతే ఎక్కువ ఇలాంటి వాళ్ళకి పని కల్పించడం ద్వారా మీరు నాకు ఇక్కడ అర్థమైంది ఏంటంటే అండి, ఇప్పుడు మీరు లక్షల లక్షల శాలరీలు తీసుకొని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చేస్తున్నారు కదా, ఏ రోజైనా సరే ముత్తుపండ్యన్ గారు వర్క్ చేస్తున్నప్పుడు బట్టలు తీసి చేస్తూ ఉంటారు, అంటే నేచర్కి దగ్గరుండి చేస్తూ ఉంటాడు. మీరు సాఫ్ట్వేర్ కంపెనీలలో లేకపోతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లాగా ఉన్నప్పుడు మీరు ప్రతిదీ కండిషన్స్ ఉంటాయి అక్కడ. ఇక్కడ ఎటువంటి కండిషన్ లేదు, మీరు ఎంతసేపు చేసుకుంటే అది మీ ఇష్టం. ఇది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లాగా అనుకోండి, లేకపోతే దీన్ని ఇంకొక 10 మందికి ఉపయోగపడేలాగా అనుకోండి, లేకపోతే 10 మందికి ఆరోగ్యానికి సహకరిస్తున్నామని ఆ ఉద్దేశంతో చేయండి, మీరు ఎట్లాగైనా చేయండి. కానీ దీన్ని నేర్చుకుంటే ఏమవుతుందంటే మనకి ఆటోమేటిక్గా ఎక్కువ మంది ప్రొడక్షన్ చేయటం వల్ల మీకు కాస్ట్ తగ్గుతుంది అనే ఆలోచనతోనే ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. నా నెంబర్ తీసుకోండి, 9052290522866688, శ్రీనివాస్ రెడ్డి అండి. మీరు ఓన్లీ ట్రైనింగ్ గురించి మాత్రమే మీరు నాకు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు ఒక గ్రూప్ లాగా తయారు చేసి మనము గురువుగారి ఆదేశాల మేరకు లేకపోతే సార్ టైం ఇచ్చిన దాని ప్రకారము ఎక్కడ అనేది ఒకసారి దీని విధి విధానాలు ఇవన్నీ కూడా మనం ఒకసారి నేను నెక్స్ట్ మీరు ఎట్లాగో నాకు మెసేజ్ పెడతారు కాబట్టి నేను మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఈ అవకాశం ఇచ్చిన విజయరామ్ గారికి, సురేంద్ర గారికి, చలపతి గారికి, మిగతా పేరు చెప్పలేకపోయినా కానీ మిగతా ఎంతమంది పెద్దలు ఉంటే వాళ్ళందరికీ పాదాభివందనాలండి. Thank you so much అండి.
ధన్యవాదం శ్రీనివాసరెడ్డి గారు. 50,000 1,00,000 రూపాయలు పెట్టి కదపలేని మంచం కొంటున్నాం అంటున్నారు. పైన 30,000 పెట్టి పరుపు 1,00,000 రూపాయలు. ఈ మంచం ఎంతండి కదా, దాంతో కంపేర్ చేస్తే. దీన్ని అమ్మాలి, వాణిజ్యపరంగానే అమ్మాలి చెట్టు బతకాలంటే. మరి దీన్ని ఎవరైతే శిక్షణ తీసుకుందామని వస్తున్నారో, మా దగ్గరికి రాబోతున్నారో, శ్రీనివాసరెడ్డి గారికి నెంబర్లు ఇస్తున్నారో, చాలా ఆలోచన చేసుకుని నెంబర్కి ఫోన్ చేయండి. ఎమోషనల్గా ఫోన్ చేయొద్దు. ఈ అనుభవాలన్నీ మాకున్నాయి. ఆలోచించుకుని మీ ఇంట్లో చర్చించి మీ భార్యతో, పిల్లలతో, అమ్మ నాన్నలతో మీరు ఆయనకి ఫోన్ చేయండి. సరదాగా చేయొద్దు. ఇది ఒక విషయం. రెండో విషయం ఏంటంటే 5,000 రూపాయలు ఛార్జ్ చేస్తాం. ఊరికి అనగానే చాలామంది వస్తున్నారు. ఎందుకంటే కోవిడ్ సమయంలో నా పొలానికి 60 మంది వచ్చారు యూట్యూబులు చూసి. 60 మంది, ఒకళ్ళిద్దరు కాదు. మేము వచ్చేస్తాం గురువుగారు, మేము ఇంట్లో కూర్చోవటం ఉండలేక వచ్చారు. రెండో రోజున గేటు దాటి పారిపోయారు రాత్రిపూట. రెండో రోజే ఇలాంటివి ఇన్ని చూసాం. ఇవన్నీ చూసి తట్టుకోలేక నేను వాళ్ళకి నేర్పించాలనే ఉంది, నేర్పిస్తే మంచి జరుగుద్దని. వాడు ఏం చేస్తాడు, వాలంటరీగా వచ్చాడు కదా, ఒక్కరోజు పేడలు తెస్తాడు ఆవు దగ్గర. 9:30కి భోజనం పెడతాం, 10:30కు ఒక 43 ఎకరాలు ఆ చెట్టు కింద ఎక్కడో కూర్చొని వాట్సాప్ ఓపెన్ చేస్తాడు, వీడియోలు ఓపెన్ చేస్తాడు. మా దగ్గర పనిచేసే 20 మంది ఉంటారు చూసావా, వాడలో ఒకడు వెళ్తాడు, ఇదేంటి బాగుంది అని. వీడు చెడిపోయి వాడిని చెడిపేశారు. అలా నా పని వాళ్ళందరినీ చెడగొట్టేశారు. ఇది మేము వాలంటరీకి వచ్చాం, జీతం లేదు కదా అని ఎవరు అంటాకలేదు, మా సూపర్వైజర్ అంటాకలేదు. అలా ఇవన్నీ సరి చేసుకుంటాక 2 నెలలు పట్టింది నాకు.
ఇప్పుడు కూడా అదే పద్ధతిలో వస్తారేమో. అందుకనే అప్పుడు నేను అది తెలిసి ఇంకా వస్తుంటే 10,000 రూపాయలు పెట్టాను నేను. 10,000 ఏంటంటే సంవత్సరం తర్వాత రిఫండ్ చేస్తాం, మధ్యలో పారిపోతే ఈ డబ్బులు ఆర్గనైజేషన్కి వెళ్ళిపోతాయి. అలా పెట్టినా కూడా ఇద్దరు మిగిలారు, 10 మంది 15 మంది మధ్యలోనే పారిపోయారు. వ్యవసాయం చేయటం అంటే ఇది ఖాళీగా ఉన్నాము, యూట్యూబ్లో చూపించేటప్పుడు చక్కగా చూపిస్తారు. సాయంత్రం అయితే అక్కడ దోమలు ఈగలు ఉంటాయి కదా, ఆ చలికి ఆ కప్పల శబ్దాలకి వీళ్ళు ఉండలేరు. అంటే నేను భయపెట్టడం లేదు, వాస్తవం మాట్లాడుతున్నా. అందుకని ఇది నేర్చుకుంటా కూడా మీరు రావాలి అంటే ఒక్క 3 నెలల సమయం మీరు తీసుకోండి. ఈ 3 నెలల్లో మనం అద్భుతాలు చేద్దాం. మీతో పాటు మీరు ఎంత శ్రద్ధ పెడితే నేను అంత శ్రద్ధ పెడతా, నా పనులన్నీ ఆపుకుంటా. తాడి చెట్టు బతకాలి, తాడి చెట్టు బతికితే కాకి బతుకుద్ది. కాకి దాని మీద స్థిర నివాసం. 13 సంవత్సరాలు బతుకుద్ది కాకి ఈ భూమి మీద. ప్రతి సంవత్సరం 800 నుంచి 1000 గింజల్ని డ్రాప్ చేసిద్ది. ప్రతి సంవత్సరం వేప గింజల్ని స్ప్రెడ్ చేసేది ఒక కాకి మాత్రమే ఈ పక్షుల్లో. నా పొలంలో కృష్ణా జిల్లాలో అక్కడ ఎక్కడైతే చెట్లు లేవో అక్కడ విసర్జించింది అది. నేను 3 పెట్టాను నా చెరువు గట్టు మీద వేప మొక్కలు. 18 మొక్కలు చెట్లు తయారు చేసింది అది కాకి. నేను 3 పెడితే 18 కాకి పెట్టింది. మీకు బహిరంగ ప్రదేశాల్లో ఉన్నాయని కాకి నాటినవే. అందుకని కాకిని మనం కాకి ఇల్లుని కాపాడతాకి కనీసం మనం తాడి చెట్టుని కాపాడాలి. తాడి చెట్టుని ఆర్థికపరమైన వనరుగా చూపించాలంటే శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు ఒక యువకులు ఎవరైనా నిలబడితే ఆ పని ఆయనకు అప్పచెప్పగలిగితే వెనక నేను చూసుకుంటా అంతా. ఇది ఒక ఇన్స్టిట్యూట్ పెట్టిద్దాం తిరుమల తిరుపతి దేవస్థానం వారితో మాట్లాడి. నేను ఆల్రెడీ ఈ ప్రపోజల్ నేను ఇవ్వటం జరిగింది. నేను అందరినీ కలిశాను, దీన్ని అందరూ స్పందించారు. రేపు మేనిఫెస్టోలో కూడా పెడతామన్నారు దీన్ని, తాడి చెట్టు బతికించడానికి ఆర్థిక పరంగానే కూడా వాళ్ళకి అన్ని లెక్కలు కట్టి చూపించాను. అంటే వాళ్ళకి పర్యావరణం అర్థం కాదు కదా అందరికీ, దీనివల్ల ఏం వస్తుంది అనేది చెప్పాను. ఇది కామన్ ఎజెండాలో అందరూ పెడతామని అన్నారు.